మాదిగల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
అడ్డుకున్న వీసీ, మాదిగల జాతీయ మహాసభను అడ్డుకున్న వీసీ, పోరాడుతాం పోరాడుతాం.
వీసీ రాజశేఖర్ ను వెంటనే, వీసీ రాజశేఖర్ ను వెంటనే, వీసీ రాజశేఖర్ ను వెంటనే.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. మాదిగల ఐక్యత. మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సామాజిక మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
పర్మిషన్ వచ్చేంత వరకు,
పోరాడతాం, పోరాడతాం,
పర్మిషన్ వచ్చేంత వరకు
పోరాడతాం.
మందకృష్ణ గారి నాయకత్వం. మాలల కొమ్ము కాస్తున్న సీఎం నిర్లక్ష్య వైఖరి. మాదిగలను అణిచివేస్తూ మాలల కొమ్ము పర్మిషన్ ఇవ్వకుండా మోసం చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి. ఖబర్దార్.
Rajasekhar down down A N U V C Rajasekhar down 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 Jaganmohan Reddy down down V C Rajasekhar down down V C Rajasekhar. వర్ధిల్లాలి జాతీయ. అందరూ వస్తాం, జరగండి నీకు. అందరూ వస్తాం, జరగండి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అన్ని జిల్లా కేంద్రాలలో, యూనివర్సిటీ కేంద్రాలలో మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి తరపున మాదిగ విద్యార్థి సమాఖ్య మరియు mrps, ఎంఎస్పి అన్ని అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ల, యూనివర్సిటీల ముట్టడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఆచార్య నాగార్జున యూనివర్సిటీ విసి Petteti Rajasekhar Madiga student federation జాతీయ మహాసభను పెట్టుకోవాలని కృష్ణమాదిగ గారు పిలుపునిస్తే అది ఈరోజు జరగవలసి ఉంది. ఆ సమావేశాన్ని పెట్టేటి రాజశేఖర్ గారు వర్గీకరణ వ్యతిరేక వాదము ఆయన మనసులో పెట్టుకొని ఆ మీటింగ్కు పర్మిషన్ నిరాకరించడం జరిగింది. ఆయన పర్మిషన్ నిరాకరిస్తూ ఇది ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పేసి మాకందరికీ చెప్పడం జరిగింది. యూనివర్సిటీలో పర్మిషన్ కోసం ఎక్కడ లేని విధంగా మేమైతే ఆంధ్ర యూనివర్సిటీలో మీటింగ్ జరుపుకున్నాము, అలాగే ఎస్వి యూనివర్సిటీ తిరుపతిలో మీటింగ్ జరుపుకున్నాము, ఉస్మానియా యూనివర్సిటీలో మీటింగ్ జరుపుకున్నాము. అన్ని యూనివర్సిటీలలో మా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ జాతీయ సమావేశాన్ని ముప్పై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నిర్వహించు నిర్వహించుకుంటూ వస్తున్నాం అని దానికి సంబంధించిన పర్మిషన్ లెటర్లు, ఫోటోలు అన్నీ ఆయనకు చూపించినా కానీ ఈయన ప్రభుత్వం మీదకి నెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. ఆయన ప్రభుత్వం మీదకి నెట్టడంతో ప్రధానంగా వైసీపీ పార్టీలో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మేము మూడు సార్లు ఆయన కార్యాలయం దగ్గరికి కలవాలని ప్రయత్నం జరగడం జరిగింది. ఆయన మాకు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకపోగా ఆయన ఓఎస్డి దశరథరామరెడ్డి గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వ పెద్దలైన మరొకరిని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారిని విజయవాడలో ఒకసారి, విశాఖపట్నం ఆయన ఇంట్లో ఒకసారి, విజయనగరంలో ఒకసారి, మూడు సార్లు మేము ఆయనను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా వేరే యూనివర్సిటీలో కనుక పర్మిషన్ ఇస్తే మేము ఇక్కడ కూడా పర్మిషన్ ఇస్తాం, ఖచ్చితంగా మీరు జరుపుకోండి అని చెప్పేసి మాకు అనుకూలంగా చెప్పడం జరిగింది. సజ్జల ఓఎస్డి అయితేనేమి, సాంఘిక శాఖ మంత్రి మేరుగ నాగార్జున కూడా మేము ఆయన ఇంట్లో కలసడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీరు పర్మిషన్ మీటింగ్ పెట్టుకోండి అని చెప్పేసి మాకు చెప్పినా కూడా పెట్టేటి రాజశేఖర్ వీసీ ఏదైతే ఆయన ఒక వ్యక్తి మాల కులానికి చెందిన కావడం చేత మా మాదిగలకు సంబంధించిన సమావేశానికి ఆయన మనసులో దుర్బుద్ధి పెట్టుకొని ఒక వీసీ స్థాయిలో ఒక యూనివర్సిటీ మొత్తాన్ని అన్ని కులాల విద్యార్థులను సమానంగా చూసే స్థాయిలో ఆయన వండుకొని పర్మిషన్ నిరాకరించడం అనేది ఎంతో దారుణమైన విషయం. వైసీపీ పార్టీకి సంబంధించిన మీటింగ్లకు అదే యూనివర్సిటీలో ఆయన ప్రచారం చేసినాడు, పర్మిషన్ ఇచ్చినాడు. అలాగే టిఎన్ఎస్ఎస్ సంబంధించిన మీటింగ్లకు ఆయన పర్మిషన్ ఇచ్చినాడు, అక్కడ జరిగింది. అన్ని విద్యార్థి సంఘాలకు, అన్ని కుల సంఘాలకు పర్మిషన్ ఇచ్చిన వీసీకి మాదిగలకు పర్మిషన్ ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ దీన్ని ప్రభుత్వం కూడా ఆలోచించి పర్మిషన్ ఇప్పిస్తుందని మేము ఇన్ని రోజులు వెయిట్ చేసినాము. ఈ రోజు ఆరో తేదీ ఆ యూనివర్సిటీలో మీటింగ్ జరగాల్సింది, కానీ ఆయన పర్మిషన్ నిరాకరించిన చేత ఈ రోజు కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాలలో, యూనివర్సిటీ కేంద్రాలలో ఈ రోజు ముట్టడించడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ మాదిగల మీద మాల భావజాలంతో ఉన్న వ్యక్తులు కానీ, అలాగే మాల భావజాల వర్గీకరణ వ్యతిరేక భావజాలాన్ని వ్యతిరేకించే వైసీపీ పార్టీ గతంలో ఏదైతే మాదిగల ఆగ్రహానికి గురైన పార్టీలకు ఏ గతి పట్టిందో నీకు కూడా ఆ గతి పడుతుందని చెప్పేసి మాదిగలతో దయచేసి పెట్టుకోవద్దు జగన్మోహన్ రెడ్డి గారు అని హెచ్చరిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మాదిగలను రోడ్డు ఎక్కుతున్నాం. ఇప్పటికైనా కానీ ఖచ్చితంగా నువ్వు చొరవ తీసుకొని ఇప్పటికైనా మాదిగ విద్యార్థి సమాఖ్య జాతీయ సమావేశానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి, లేకుంటే ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేసినా కానీ మాదిగల బాధ సమాజానికి తెలియజేస్తామని చెప్పేసి ముగిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
రెండు నిమిషాలు
అవునా?
ఓకేనా?
ఈరోజు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పర్మిషన్ ఇవ్వనందున గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది.
నేను అనిల్ అన్న. ఏడన్నా? నేను అనిల్ అన్న. హైదరాబాద్ మీకు దుకాణం దుకాణం
అన్ని అన్ని రాజకీయ పార్టీలకు, స్టూడెంట్స్ ఆర్గనైజేషన్కు పర్మిషన్ ఇచ్చినటువంటి ఈసీ గారు ఒక మాదిగ స్టూడెంట్ పర్మిషన్కే పర్మిషన్ ఇవ్వకపోవడం బాధాకరంగా ఉంది.
అవునా? సరే సరే.
దీన్ని గవర్నమెంట్, ప్రభుత్వ పెద్దలు కూడా గమనించి మాకు పర్మిషన్ ఇవ్వాలని, లేని పక్షంలో మందకృష్ణ మాదిగ గారు ఏ ఆదేశాలు తీసుకున్నా శిరస వహిస్తూ ఈ రాష్ట్రాన్ని అల్లకొల్లాలు చేసిన కూడా వెనకాడమని తెలియజేసుకుంటున్నా.
లేదు అన్న.
జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
మాట్లాడు.
ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు నాగార్జున యూనివర్సిటీలో జరగాల్సినటువంటి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ జాతీయ సమావేశాన్ని నాగార్జున యూనివర్సిటీ వీసీ అయినటువంటి రాజశేఖర్ సార్ గారు రాజశేఖర్ గారు ఈ సమావేశానికి పర్మిషన్ ఇవ్వకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా మానవత్వ దృక్పథంతో భారత రాజ్యాంగం పరంగా ఏ యూనివర్సిటీలైనా ఎక్కడైనా సరే ఏ అన్ని అన్ని యూనివర్సిటీలలో మేము ఆంధ్ర యూనివర్సిటీ మొదలుకొని తిరుపతి తిరుపతి నుంచి మొదలుకొని అనంతపురం వరకు కూడా ప్రతి యూనివర్సిటీలో మేము మీటింగ్లు జరపడం జరిగింది. కానీ ఈరోజు సిగ్గుచేటు, ఒక వీసీ ఒక పక్షానికే వహిస్తూ ఒక ఆలోచన విధానంగానే చూస్తూ మాకు పర్మిషన్ ఇవ్వకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా మీ మనసు మార్చుకొని, ఇప్పటికైనా నీ ఆలోచన బుద్ధి మార్చుకొని మాదిగ విద్యార్థి సమైక్యకిన పర్మిషన్ ఇస్తే ఇచ్చినట్టుంటుంది. ఇవ్వకపోతే మటుకు రాబోయే రోజులలో నాగార్జున యూనివర్సిటీలనే కురుక్షేత్ర మహాసభ జరగబోతుందని చెప్పి కూడా నీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
అందరికీ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు పిలుపు మేరకు మన తెలుగు రాష్ట్రాల్లో కలెక్టరేట్ల ముట్టడీలు మరియు యూనివర్సిటీల ముట్టడీలు జరుగుతున్నాయి. ఎందుకంటే మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభ నాగార్జున యూనివర్సిటీలో ఈరోజు జరగాల. కానీ అక్కడ ఉన్న నాయకత్వము లోకల్లో ఉన్న ఈసీ గారైతేనేమి ప్రతి ఒక్కరూ మాదిగ విద్యార్థుల పట్ల కుల వివక్షత చూపించి మాదిగ విద్యార్థుల సభను జరగకుండా అడ్డుకోవడం జరిగింది. అదే యూనివర్సిటీలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎన్నో మీటింగ్లు జరిగినాయి. కానీ ఈరోజు మాదిగ విద్యార్థుల మహాసభకు మాత్రం ఎందుకు ఆ రోజు ఎందుకు ఈరోజు మీటింగ్ పర్మిషన్ ఇవ్వకున్నారో అది వాళ్ళకే తెలియాలి. ఈ విషయమై ప్రభుత్వ పెద్దలని మా mrps నాయకులు, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బెనర్జీ మాదయ్య గారు అయితేనేమి, రుద్రబాబు సురేష్ అన్న గారు అయితేనేమి, mrps నాయకులు ప్రతి ఒక్కరు కలవడం జరిగింది. కానీ కల కలవడం జరిగింది. జరిగిన తర్వాత కూడా ప్రభుత్వ పెద్దల నుంచి ఇప్పటి వరకు ఏ చిన్న మాట కూడా, ఏ చిన్న స్పందన కూడా రావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము, రాబోయే రోజుల్లో, రాబోయే రెండు నెలల్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఒక కురుక్షేత్రం కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది కురుక్షేత్ర ఆ టైంలో, ఆ ముందు టైంలో, ఎలక్షన్ ముందు టైంలో మాదిగల అణిచివేత గురి గురి కాబట్టాడు, కోపానికి గురి కాబట్టాడు. రాబోయే రోజుల్లో మాత్రం కంపల్సరీగా ఉక్కు పాదం మోపి మాదిగలంతా ఉక్కు ఉక్కు పాదం మోపి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించడానికి కూడా ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత రావడానికి కూడా మేము కృషి చేస్తామని కోరుకుంటూ అందరికీ జయ మాదిగ, జయ మందకృష్ణ మాదిగ, జై భీమ్.